అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. అందులోనూ అతి విశిష్టమైనది క్షీరాబ్ధి ద్వాదశి. కార్తీక మాసం శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ధి ద్వాదశి. శ్రీ శ్రీ మహావిష్ణువుకు సంబంధించింది క్షీరాబ్ధి ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. క్షీరాబ్ది ద్వాదశికి పావన ద్వాదశి, చిలుక ద్వాదశి, యోగీశ్వర ద్వాదశి, బృందావని ద్వాదశి అనే పేర్లు కూడా ఉన్నాయి. పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని కూడా అంటారు. ఈ శుభదినాన్నే క్షీరసాగరాన్ని చిలికారు కాబట్టి చిలుక ద్వాదశి అని కూడా అంటారు. యోగులు మునులు తమ చాతుర్మన దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను ప్రాచుర్యం పొందింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. కార్తీక శుద్ధ ఏకాదశి మరుసటి రోజు అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఆ రోజును బృందావని ద్వాదశిగా చెప్తారు. చిలుక ద్వాదశి రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీక్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని పురాణాలలో తెలిపారు. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తాడు. తులసిని శ్రీలక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణునిగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే ఆ దోషం వల్ల ఈరోజు దీపారాధన చేయటం వల్ల పరిహారం అవుతుంది. క్షీరాబ్ది ద్వాదశి మహత్యాన్ని తెలిపేటువంటి ఒక కథను తెలుసుకుందాం. శక్తి సామర్థ్యాలతో పాలిస్తూ సిరి సంపదలకు ఏమాత్రం పొంగిపోక కేవలం విష్ణు పాదాచరణమే శాశ్వతమని భావించే అంబరీష చక్రవర్తి ద్వాదశి వ్రతాన్ని అత్యంత నియమనిష్టలతో ఆచరించాడు. కళిందీ నదిలో స్నానం చేసి మధువనంలో శ్రీహరికి అభిషేకాన్ని నిర్వహించి మహిమాన్వితమైన ఆరు వేల కోట్ల పాడి గోవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనం వడ్డించి తాను కూడా వ్రతదీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతున్న సమయంలో దుర్వాస మహర్షి అక్కడికి విచ్చేశారు. దివ్యమైన ఆ సమయంలో దుర్వాసుని రాకను పవిత్రంగా భావించిన అంబరీషుడు ఆయనను తన ఆతిథ్యం స్వీకరించమని అర్థించాడు. అందుకు దుర్వాసుడు తాను కళిందిలో స్నానం చేసి తిరిగి వస్తానని చెప్పి శిష్య బృందంతో సహా వెళ్ళాడు. నదిలో స్నానం చేస్తూ పారవస్యంలో దుర్వాసుడు పరధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ద్వాదశి గడియలలో భుజిస్తే గాని వ్రతఫలం దక్కదు కాబట్టి పండితులతో అంబరీషుడు సమాలోచనలను సాగించాడు. దుర్వాసుడు, నా అతిథికి అతనికి మర్యాదలు చేయటం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భోజనం చేస్తే అతని ఆగ్రహానికి శాపానికి గురి అవుతాను. అయితే ద్వాదశి గడియలలో నేను పారాయణం చేయకపోతే వ్రతఫలం దక్కదు, విష్ణువు కృప వర్షించదు. బ్రాహ్మణ శాపం కంటే ఆయన అనుగ్రహమే ముఖ్యం కాబట్టి ద్వాదశి గడియలలో శుద్ధ జలాన్ని సేవించి ఉపవాస దీక్ష ముగిసినట్టు అవుతుంది. కాబట్టి అతిథిని గౌరవించినట్లవుతుంది. ఒకవేళ అప్పటికీ ఆయన ఆగ్రహించి శపిస్తే అది పూర్వజన్మల ఫలంగా భావించి భరిస్తానని తన మనసులో శ్రీహరిని త్రికరణ శుద్ధిగా ధ్యానించి కేవలం జలాన్ని సేవించి ముని రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఇంతలో నదీ స్నానం ముగించుకొని వచ్చిన దుర్వాసుడు జరిగిందంతా కూడా దివ్య దృష్టితో గ్రహించి రాజు చేసింది మహా అపరాధంగా భావించాడు. తనకు ఘోరమైన అవమానం జరిగిందని క్రోపాదిక్తుడై జటాజూటం నుంచి ఒక కృత్యను సృష్టించి అతనిపై ప్రయోగించాడు. ఈ పరిణామానికి భయపడిన అంబరీషుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. భక్తవత్సలుడైన శ్రీహరి రాక్షసులకు మృత్యుసూచకమైన ధూమకేతువు, ధర్మసేతువు అయిన తన సుదర్శన చక్రాన్ని ఆ కృత్యపై ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం క్షణాలలో దుర్వాసుడు సృష్టించిన కృత్యను దహించి దురహంకారి అయిన దుర్వాసుణ్ణి వెంబడించింది. సుదర్శన చక్ర జ్వాలాల నుంచి దుర్వాసుని రక్షించడం ఎవరి తరం కాలేదు. తనను రక్షించమని బ్రహ్మను దుర్వాసుడు ప్రార్థించగా దుర్దాంత మహాదుదీతలను మర్దించే సుదర్శన చక్రం నీ నుంచి రక్షించబడాలి అంటే కేవలం విష్ణుమూర్తికే సాధ్యమని, ఆయననే శరణు వేడటం మంచిదని విధాత సూచించాడు. దీంతో శ్రీహరి చెంతకు చేరుకున్న దుర్వాసుడు తన అపరాధాన్ని మన్నించి రక్షించమని వేడుకున్నాడు. దీనికి శ్రీహరి, నేను భక్తులకు సదా దాసుడను. తమ భక్తి పాశలతో నన్ను భక్తులు వారి హృదయాలలో బంధించి ఉంచుతారు. భక్తుల నిష్టలు చెరపబడటం చేతనే సుదర్శన చక్రం నిన్ను వెంటాడింది. నిన్ను ఈ సమయంలో రక్షించగలిగిన వ్యక్తి అంబరీషుడు మాత్రమే అని తెలిపాడు.
శ్రీహరి సూచనతో దుర్వాసుడు అంబరీషుని వద్దకు వెళ్ళి తనను మన్నించమని అడిగాడు. ప్రశస్తమైన క్షీరాబ్ధి ద్వాదశి దీక్షలో ఉన్న నిన్ను బాధించినందుకు నాకు తగిన శాస్తి జరిగిందని మహర్షి అనగానే దీనికి అంబరీషుడు, ఓ మహర్షి, ఈరోజు జరిగినవన్నీ భగవత్ సంకల్పాలేనని చెప్పి శ్రీహరిని ప్రార్థించడంతో తిరిగి చక్రం విష్ణు సన్నిధికి చేరింది. అంబరీషుని ఆతిథ్యానికి సంతుష్టుడైన దుర్వాసుడు, ఈరోజు లోకాలన్నింటికీ నీ భక్తి గొప్పతనం ఘనమైన రీతిలో వెల్లడైంది. క్షీరాబ్ధి ద్వాదశి పుణ్యతిథి రోజు నీ కథాశ్రవణం చేసిన వారు ద్వాదశి పుణ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారని అనుగ్రహించాడు. ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజున తులసీదేవిని పూజించాలి. తులసి కోట ముందు ఐదు పద్మాలు వేసి దానిపై దీపాలు వెలిగించి తులసిని శ్రీ లక్ష్మీనారాయణ సమేతంగా పూజించాలి. ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల పండ్లు, తాంబూలాలను సమర్పించాలి.